నమస్తే, welcome to VS talks. Dear friends, ఈమె పేరు నారాయణమ్మ, GHMC కార్మికురాలు, సింగరు, అద్భుతమైన ఫిలాసఫరు. కానీ తనకి రాయడానికి అక్షరం ముక్క రాదు. తను చదువుకోలేదు. తనకు చదువు అంటే ఏందో తెలియదు. చిన్నతనాన్నే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన కొన్నాళ్ళకి పిల్లలు పుట్టగానే భర్త చనిపోయాడు. అప్పుడు తను ఒక గురువును ఆశ్రయించి గురుముఖత చెప్పిన ఆ పాటలను, ఆ పద్యాలను అలవోకగా పాడుతూ తను ఒక సెలబ్రిటీగా మారిపోయింది. నారాయణమ్మ అని మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, ఎన్ని ఇంటర్వ్యూస్ ఉంటాయో తనవి. తను ఊడుస్తూ GHMC కార్మికురాలుగా ఉంటూ తను ఎక్కడికక్కడికి నగరాన్ని శుభ్రపరుస్తూ, జూబ్లీ హిల్స్ ఏరియాలో నగరాన్ని శుభ్రపరుస్తూ తన పాటలతో మన మనసుకు కూడా పులకింత కలిగిస్తుంది. తను చెప్పే ఫిలాసఫీ చాలా అద్భుతంగా ఉంటుంది. తనకి భర్త లేడు, కొడుకున్నాడు. తనకి 2000 అప్పుడు అంటే 20-25 ఏళ్ళ క్రితం జూబ్లీహిల్స్ ఇంతగా అభివృద్ధి చెందని కాలంలో ఒక స్లమ్ ఏరియా లాగా ఉంటుంది అది. ఇప్పుడు ఫిలిం సిటీలో, ఫిలిం నగర్లో మన ABN Andhra Jyothi ABN studio వెనుక ఒక స్లమ్ లాగా ఉంటుంది. అక్కడ అప్పుడు GHMC కార్మికురాలుగా పనిచేస్తుంది కాబట్టి నాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది. అప్పుడు 124 గజాలు తన పేరు మీద, ఇంకో 124 గజాలు బిడ్డ పేరు మీద ఇవ్వడం జరిగింది పట్టాలు. తను పేదరికంలో ఉన్నది కాబట్టి కట్టుకోలేకపోయింది. కాకపోతే అక్కడనే ఉంటూ నీళ్ళు పైకి తెచ్చుకొని ఒక చిన్న గుడిసె లాంటిది వేసుకొని తన ప్రాంతంలో పని చేసుకుంటూ, జూబ్లీ హిల్స్ ఏరియాలో పని చేసుకుంటూ, రోడ్ల ఇదే GHMCలోనే వర్క్ చేసుకుంటూ హాయిగా ఉంది. ఎంఆర్ఓ, RDO వీళ్ళందరూ కలిసి డిక్లేర్ చేశారు. ఆ పట్టా ఉంది తన దగ్గర, ఆ పేపర్లు అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు గత 2 ఏళ్ళ నుంచి అక్కడి నుంచి పోవాలనేది దానం నాగేందర్ అనుచరుల ఆగడాలు. తనకి థ్రెట్ కూడా ఉంది, తనకి ఒక ప్రాణ భయం కూడా ఉంది. ఇంకా దానివల్ల ఆ వెకేట్ చేసి వచ్చి వేరే కూతురు దగ్గర ఉంటుంది తను. కానీ ఆ ల్యాండ్ను కబ్జా పెట్టడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తారు. అక్కడ ఉండే లోకల్ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. తనకి ఇంత పరిచయాలు ఉండి, GHMC కార్మికురాలు ఉండి, ఒక బహుజన వర్గానికి చెందిన మహిళ ఇంత ఇబ్బందులు పడుతుంటే కూడా సర్కారుకు రిపోర్ట్ చేసినప్పటికీ కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దీని వెనుక దానం నాగేందర్ హస్తం ఉందనేది తను చెప్తుంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమైపోతుంది. తనకి ఎప్పుడో ఇప్పుడు అది డెవలప్మెంట్ కాకముందు, డెవలప్ కాకముందు ఇచ్చిన ల్యాండ్ అది. అక్కడ తను వండుకుంటూ ఇన్నేళ్ళు తన ఓటర్ ఐడి కార్డు, తన అస్తిత్వం అంతా అక్కడ ఉంది. తనకి అబద్ధాలు చెప్పవలసిన అవసరం, తను ఒక ఫిలాసఫర్. ఒక మనిషి యొక్క జీవనము ఏంటిది, ఈరోజు కన్ను మూస్తే రేపటి రెండు. తన వీడియోస్ కూడా వినండి, చూడండి. ఇవి ఇప్పటికీ సరే తను ఎన్నో రిప్రజెంటేటివ్ చేస్తుంది, కానీ ఇప్పటికి కూడా ఇంకా ఏం లేదు. అక్కడ తన మార్క్ చేసి అక్కడికి ఎవరు రావద్దు అన్నట్టు చేసి, లేకుంటే డబుల్ బెడ్రూమ్ ప్లాన్ కిందనో దేని కిందనో గవర్నమెంట్ ఇల్లు కట్టించినా సరే తన ల్యాండ్ తనకున్నా కానీ ఏదో కష్టపడి అది చేసుకుంటారు. తను ఇప్పుడు దాన్ని కూలకు దాన్ని అక్కడ ఉన్న గుడిసెను తీసేసి అక్కడ నుంచి తనను వేకేట్ చేయాలి, తర్వాత కబ్జా చేసుకోవాలి అనేది ఇప్పుడు లక్షల రూపాయలు రేటు పెరిగిపోయింది ఆ స్లమ్ అయినా సరే. సో దాని గురించి ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజ మీడియా కానీ వీళ్ళు కానీ అంతా ఇంకా చిన్న విషయం, చిన్న ఫ్యామిలీ, దాని గురించి ఎందుకు పట్టించుకుంటారు? సో తనకి న్యాయం జరిగే వరకు, తనకు ల్యాండ్ రావడానికి కొరకైనా సరే మనము కృషి చేయాలి. మనం చేయవలసింది ఏం లేదు. ఇలాంటి వీడియోలను, ఈ విషయాన్ని తీసుకొని మీరు వీడియోలు చేసినా సరే, షార్ట్స్ చేసినా సరే, లేదంటే ఫేస్బుక్ పోస్ట్ పెట్టినా సరే, ఈ ఫొటోస్ తీసుకొని, లేదంటే ఈ వీడియోని షేర్ చేసినా సరే, ఏదైనా చేసి ఇది ఒక పబ్లిక్ అటెన్షన్ డ్రా చేసి వాళ్ళకి, నాయకులకు ఇవన్నీ తెలుసు. దానం నాగేందర్ లాంటి వాడికి మనము దీంతో మారిపోతాడా అని అంటే అది కాదు. కానీ గవర్నమెంట్లో తెలిస్తే, రేవంత్ రెడ్డి వాళ్ళకు తెలిస్తే ఏదైనా తనకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ చేరేదాకా ఈ వీడియోని షేర్ చేస్తారని, లేదంటే ఈ విషయాన్ని మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పబ్లిక్ చేస్తారని ఆశిస్తూ, మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మీకు వెంటనే పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.